Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు సంబంధించి కూడా ఏదైతే వర్తిస్తుంది. సో మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల స్కీమ్ ప్రారంభోత్సవం డబ్బులు మనకు ఎప్పటి నుండి పడతాయి ఏంటని చూసుకున్నట్లయితే మనకు మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. మహిళా సమృద్ధి యోజన పథకాన్ని అమలు చేసేందుకు శ్రీకారం చుట్టింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ పథకాన్ని ఇక్కడ మంత్రివర్గ సమావేశంలో ఆమోదించింది. ఈ పథకం కింద ఢిల్లీలోని అర్హత కలిగినటువంటి మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందించబోతున్నారు. సో ఈ ఇప్పుడు ఇది మనకు ఢిల్లీకి సంబంధించిందండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా అయితే మహిళలకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. వెయిట్ చేయండి, చెప్తాను ఇక్కడ. సో మనకు ఢిల్లీలో ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందలు అందిస్తామని చెప్పేసి ఇప్పుడు మనకు నూతనంగా ఎవరైతే ఏర్పడినాడో సి సీఎం, సో ఆమె అయితే సంతకం చేశారు. అయితే అరవై సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. కుటుంబంలో వార్షిక ఆదాయం రెండు పాయింట్ ఐదు లక్షలకు మించి ఉండకూడదు. సో ఇది మనకు ఈ పథకంకు అర్హులైన వారు దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్ పోర్టల్ను అందుబాటులోకి తెస్తామని చెప్పేసి, అర్హత కలిగిన అభ్యర్థులను గుర్తించడానికి ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందిస్తామని చెప్పేసి ఢిల్లీ ప్రభుత్వం ఇప్పటికే పేర్కొంది. ఈ పథకం దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, చిరునామా, register mobile number, bank account వివరాలు నమోదు చేయాల్సి అయితే ఉంటుంది. ఢిల్లీ ప్రభుత్వం అమల్లోకి తీసుకురాబోతున్న మహిళా సమృద్ధి యోజన పథకం ద్వారా పదిహేను నుంచి ఇరవై లక్షల మంది మహిళలకు ప్రయోజనం జర కలగనుందని దరఖాస్తు స్వీకరణకు లబ్ధిదారులు గుర్తి గుర్తింపు ప్రక్రియ పూర్తయిన తర్వాత పథకం ప్రయోజనాలను అందిస్తే తేదీని ప్రకటించడం జరుగుతుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. సో ఇక్కడ బీజేపీ ఎంపీ మనోజ్ తివారీ మాట్లాడుతూ ఈ పథకం కోసం రిజిస్ట్రేషన్లు మార్చి ఎనిమిది నుండి ప్రారంభమవుతాయని చెప్పేసి, అర్హత కలిగిన లబ్ధిదారులు జాబితాలను తయారు చేస్తున్నామని చెప్పేసి, ఆర్థికంగా పేదలకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు మొత్తం ప్రక్రియ ఒకటిన్నర నెలలో పూర్తవుతుందని చెప్పేసి అన్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సింది మనకు ఢిల్లీలో ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి సో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించారు. ఇప్పుడు అక్కడ ఏంటంటే మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు పథకాన్ని అయితే అమల్లోకి అయితే తీసుకొచ్చేసారండి. ఇప్పుడు ఏంటంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా అయితే ప్రెజర్ అయితే మొదలుపెట్టారండి. అంటే మన యొక్క సీఎం మనకు కేసీఆర్ గారి కుమార్తె సో కవిత కవిత గారు కూడా ఏంటంటే మనకు ఈ మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారని చెప్పేసి ఎన్నికల ముందు హామీ అయితే ఇచ్చారు. సో ఎక్కడ ఇచ్చారు ఏంటి, సో అమలు చేయని పథకాలకు ఎందుకు హామీలు ఇవ్వడం అని చెప్పేసి వారిపైన ఫైర్ అవ్వడం అయితే జరిగింది. అంటే గవర్నమెంట్ పైన ఫైర్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మేము ఓన్లీ రైతులకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయాలనుకుంటున్నాము. సో రైతులకు డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు స్కీమ్ ఏదైతే ఉందో మహాలక్ష్మి స్కీమ్, ఇది మేము ఎప్పుడు మేము ఇవ్వకుండా ఉండే సమస్య లేదు. సో తప్పనిసరిగా మేము ఇది చెప్పిన మాట తప్పనిసరిగా అమలు చేసి తీరుతాము. సో ఈ మహిళలకు సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా మేము ఇచ్చి తీరుతాము. సో మేము ఇది పక్కన పెట్టే అవకాశమే లేదు అని చెప్పేసి కూడా అయితే సో చెప్పడం అయితే జరిగింది. సో మనకు రైతులకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో రైతు భరోసా, ఈ డబ్బులు అనేది విడుదల చేసేసిన తర్వాత మనకు మహాలక్ష్మికి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల స్కీమ్ అనేది మనకు ప్రభుత్వం అయితే తీసుకొని విడుదల చేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.